Hi friends, welcome to my channel. Award ఫంక్షన్లో పిల్లలకి అవార్డు ఇవ్వడానికి మినిస్టర్ స్టేజ్ ఎక్కి అందరికీ నమస్కారం పెడుతూ ఉండగా పక్క నుండి మీనన్ గన్ పట్టుకొని మినిస్టర్ పక్కకి వచ్చి మినిస్టర్ని చేతితో తడుతూ పిలుస్తాడు. ఇక మినిస్టర్ చూడగానే మినిస్టర్ వైపు గన్ గురిపెడతాడు మీనన్. అది చూసి అక్కడున్న వాళ్ళందరూ మినిస్టర్తో సహా షాక్ అవుతారు. ఆ తర్వాత మీనన్ ఆ గన్ని అక్కడున్న బాడీ గార్డ్ వైపు తిప్పి బాడీ గార్డ్ని షూట్ చేసేస్తాడు. దాంతో అందరూ భయపడిపోతారు. ఆ తర్వాత మైక్లో మీనన్ ఇలా అంటుంటాడు, అమ్మా అమరేంద్ర గారి భార్య గారు ఒక్కసారి స్టేజ్ పైకి రండి అని అరుస్తూ ఉంటాడు మీనన్. విషయమంతా తెలుసుకొని శివపార్వతి అమర్ ఇద్దరు ఆడిటోరియంలోకి పరుగున వస్తూ ఉంటారు. ఇక బాగి స్టేజ్ ఎక్కి భయంగా నిలబడుతుంది. ఇక మీనన్ బాగి చుట్టూ తిరుగుతూ ఇలా అంటుంటాడు, మీ ఆయన చాలా మొండోడమ్మా, అందువల్లే కదా ఇప్పుడు ఈరోజు నీ ప్రాణం నా చేతుల్లో పోతుంది, సారీ అమ్మా అని అంటూ బాగీని షూట్ చేయడానికి కౌంట్ డౌన్ స్టార్ట్ చేస్తాడు. మరోవైపు శివపార్వతి అమర్ పరుగు పరుగున ఆడిటోరియంలోకి వస్తూ ఉంటారు. ఇక బాగి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. మీనన్ రెడీ వన్ టూ త్రీ అని అంటుంటాడు. బాగీని మీనన్ చంపేస్తాడా, అమర్ కాపాడతాడా? బాగీయే రిటర్న్లో మీనన్పై అటాక్ చేసి తనని తాను కాపాడుకుంటుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.